శ్రీను ఆద్య ఇద్దరు కూడా జానకి దగ్గరికి వచ్చిన తర్వాత జానకి ఎక్కడ నా దేవుడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో రఘురాం వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోతున్న విషయం గురించి ఆద్య జానకితో చెప్పడంతో ఇక జానకి తల బాదుకుంటూ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇది నా దేవుడు ఎంతో ఇష్టంగా కట్టించుకున్న గుడి. ఈ గుడిలో నా దేవుడు లేకుండా నేనుండి అర్థమే లేదు అంటూ జానకి గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుని ఒంటి మీద కిరోసిన్ పోసుకుని నిప్పంటించుకోబోతూ ఉంటే అప్పుడు శ్రీను తలుపులు బద్దలు కొట్టి వచ్చి జానకిని కాపాడతాడు. అత్తయ్య ఏంటి అత్తయ్య ఇది అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. తన చేతిలో ఉన్న అగ్గిపుల్లను దూరంగా విసిరి కొడతాడు. ఆ తర్వాత ఆద్య జానకి ఒంటి మీద నీళ్లు పోస్తుంది. నన్ను చావనివ్వండి, నా దేవుడు లేకుండా నేను బతకను అని చెప్పి జానకి అంటూ ఉంటే అప్పుడు ఆద్య, పెద్దమ్మ ఎంత కష్టమైనా సరే పెద్దనాన్నని నేను తీసుకుని వస్తాను, అప్పటి వరకు నువ్వు ఎటువంటి అఘాయిత్యానికి పాల్పడినని నా మీద ఒట్టు వేసి చెప్పు అంటూ ఆద్య జానకి చెయ్యి తీసుకొని తన మీద ఒట్టు వేసుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.